Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkatakrishna, interior designer. Today we are back with another video and two B H K interior video అండి. ఇది west facing flat, eleven fifty S F T area కలిగి ఉందండి. అండ్ ఇందులో interior వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఎంట్రన్స్ చూసుకుంటే మనం ఎంట్రన్స్ వాల్ అనేది బిగ్ వాల్ ఉందండి. ఇక్కడ ఈ బిగ్ వాల్ మధ్యలో మనకి ఇక్కడ మ్యూరల్ ఆర్ట్ వస్తుంది సెంటర్లో. అండ్ పైనుంచి కూడా మనం మొత్తం కూడా ప్యానలింగ్ చేసి స్పాట్ లైట్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చామండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉండే వాల్. దీనికి ఇలా మనం design ఇలా ఇచ్చామండి. సో ఇక్కడ మనం ఆ, మన నేమ్ ప్లేట్స్ అలాంటివి పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ సెంటర్లో రౌండెడ్ design ఇలా ప్రొవైడ్ చేసాము. ఇందులో ఎనీ designer ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇదంతా హైలైటర్ షీట్స్ అండి. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. అండ్ ఈ పైన చూసుకుంటే ఈ ఆర్చ్ ఫ్రేమింగ్ అంతా కూడా మన డోర్కి సంబంధించిన కలర్తో మ్యాచింగ్ చేస్తూ ఇక్కడ లామినేషన్ చేయడం జరిగిందండి. పైనుంచి స్పాట్ లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇవ్వటం వల్ల టోటల్గా ఈ ఎంట్రన్స్ దగ్గర మంచి లుక్ వచ్చింది. అండ్ మనం ఇప్పుడు ఎంట్రన్స్లో నుంచి లోపల లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. సరే, చూద్దాం రండి. గైస్, ఇప్పుడు మనం ఎంట్రన్స్లో నుంచి లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం అండి. లివింగ్ రూమ్లో ఫస్ట్లో చూడంగానే మనకి కనిపించేది ఇక్కడ False ceiling design అండి. సో పైన False ceiling design ఈ design ఇచ్చాము. ఆ, మధ్యలో వచ్చేసి జూమర్కి ప్రొవిజన్ అండ్ అటు ఇటు టూ ఫ్యాన్స్కి ప్రొవిజన్ అనేది వచ్చింది. అండ్ ఇందులోనే లివింగ్ రూమ్లోనే మనం చూసుకుంటే ఇక్కడ సోఫా వాల్కి సోఫా వాల్ పేపర్ design అనేది ఈ design ఇవ్వడం జరిగిందండి. ఇది త్రీ డీ design. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఆ, దీంట్లో. అండ్ దీనికి యాడ్ చేస్తూ ఇక్కడ మనం కస్టమర్ ఎల్ షేప్ సోఫా అనేది design చేయించుకున్నారండి. కస్టమైజ్డ్ సోఫా ఇది. అండ్ ఇందులోనే మనం ఒక టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేసాము. ఈ టీవీ యూనిట్ చూసుకుంటే లివింగ్ టీవీ యూనిట్. ఇక్కడ బ్యాక్ సైడ్లో మనం ఇక్- ఇక్కడ మార్బుల్ గ్లాసీ ఫినిష్తో లామినేషన్ చేయడం జరిగింది. అండ్ ఫ్రంట్ ఎలివేషన్ పార్ట్ చూసుకుంటే టోటల్ high glossy వైట్ ఇవ్వడం జరిగిందండి. అండ్ బాటంలో మనం wood colour combination and white colour కాంబినేషన్తో కింద స్టోరేజ్ బాక్స్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే మనం రాఫ్టర్స్ ఇలా ప్రొవైడ్ చేసాము, సో that మంచి లుక్ వస్తుందండి. అండ్ టాప్లో ఇలా మనం side rafters and top rafters అనేది ప్రొవైడ్ చేస్తూ విత్ లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అండ్ ఈ ఇదే లివింగ్ రూమ్లో చూసుకుంటే బీమ్స్ అన్నీ లోపలికి రావటం వల్ల ఆ బీమ్ కవరేజ్ కోసం టోటల్గా ఈ రూమ్ అంతా కూడా ఇలా వుడ్ ప్యానలింగ్ చేసేసి దాంట్లో నుంచి స్పాట్ లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇదే లివింగ్ రూమ్లో చూసుకుంటే ఇక్కడ కొన్ని designer ఆర్ట్స్ ఏమన్నా ఆ, చిన్న చిన్న షో ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక షెల్ఫ్ అనేది క్రియేట్ చేసాము. అండ్ ఇక్కడ ప్రతి విండోకి కూడా వుడెన్ ప్యానలింగ్ చేయడం జరిగింది. అండ్ బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
అండ్ దీని తర్వాత ఈ లివింగ్ రూమ్ తర్వాత మనం ఇక్కడ లాబీ ఏరియాలోకి ఎంటర్ అవుతుంటే లాబీ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసి హ్యాంగింగ్ లైట్కి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ఒక పార్టీషన్ కూడా ఇచ్చాము టీవీకి యాడ్ ఆన్ చేస్తూ, ఎందుకంటే ఈ పార్టీషన్ వెనకాల కామన్ బాత్రూమ్ అనేది ఉందండి. సో ఈ కామన్ బాత్రూమ్ని హైడ్ చేస్తూ మనం ఇక్కడ పార్టీషన్ అనేది ఇచ్చాము. పిల్లర్ బాక్స్ పార్టీషన్ ఇక్కడ ప్రొవైడ్ చేసాము. సో లాబీ ఏరియా అన్నా కదా, ఈ లాబీ ఏరియాలో ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ఈ వాల్కి ఈ design ఇచ్చామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ప్రతి ఒక్క పిల్లర్కి కూడా మనం లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇస్తూ సెంటర్ని మనం ఇక్కడ మనం హైలైట్ చేసాము. అండ్ దీని తర్వాత మనం ఇక్కడ ఒక వాష్ బేసిన్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము పార్టీషన్ వెనక సైడ్, సో that కనిపించకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ టచ్ ఎల్ఈడి మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసామండి. సో ఇలా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది ఇది టచ్ చేస్తే. అండ్ దీని తర్వాత మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్. సో ఇది డైనింగ్ ఆర్ వ్యానిటీ ఏరియా అంటారు. దీంట్లో బాటమ్ బాక్స్ చూస్తే స్టోరేజ్ ఇచ్చామండి, విత్ రోజ్ గోల్డ్ హ్యాండిల్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ సెటప్, దీనిపైన మనకు ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి వాల్ tiles అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో వ్యానిటీ ఏరియా అయిపోయాక మనం డైనింగ్ ఏరియాలోకి వస్తున్నాము. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఫస్ట్ పైన False ceiling design ఇలా ఇచ్చామండి. సో design అనేది చాలా నీట్గా వచ్చింది. అండ్ ఈ False ceiling design తర్వాత ఇక్కడ క్రాకరీ యూనిట్ ఇచ్చామండి. ఇది సి షేప్డ్ క్రాకరీ యూనిట్. ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ మన ప్యాంట్రీ యూనిట్ అనేది ఈ క్రాకరీలోనే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇది మొత్తం కూడా పౌడర్ ఐరన్ కోటెడ్ ప్యాంట్రీ అంటారండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ప్రొఫైల్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి, బట్ చాలా లుక్ వస్తుంది. అండ్ సెంటర్లో చూసుకుంటే ఇక్కడ డైమండ్ glass మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసాము. సో డైమండ్ glass మిర్రర్ వద్దనుకుంటే మనం ప్యానలింగ్ అయినా చేసుకోవచ్చు, tiles అయినా వేసుకోవచ్చు. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసామండి. ఇక్కడ వచ్చేసి మనం డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ బాటంలో క్లోజ్డ్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇదే డైనింగ్ ఏరియాలో అనదర్ క్రాకరీ యూనిట్ కూడా మనం ఇలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ ప్లేస్ వచ్చింది మనకి. సో ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ glass డోర్స్, మిడిల్లో వచ్చేసి డైమండ్ glass. ఇక్కడ వేరే కలర్ వాడటం జరిగింది, బ్లాక్. అండ్ ఇక్కడ వచ్చేసి క్లోజ్డ్ డోర్స్ కింద ఇచ్చామండి. ఇదంతా కూడా high glossy grey colour combination అండి. నెక్స్ట్ మనం కిచెన్ చూద్దాం రండి. డైనింగ్ ఏరియా అయిపోయాక మనం కిచెన్ చూద్దాం రండి. ఈ కిచెన్ ఎంట్రన్స్ చూసుకుంటే కిచెన్ ఎంట్రన్స్ ప్యానలింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ లోపల మనకి ఎంటర్ అవ్వగానే మనకి త్రీ సైడ్స్ కూడా స్టోరేజ్ అనేది ఇచ్చామండి. అండ్ ఫ్రంట్ పార్ట్ చూసుకుంటే ఇక్కడ మనం బాటంలో ఇక్కడ కట్లరీ యూనిట్ టాండమ్ బాస్కెట్ అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ కింద మనకి ప్లేట్స్ అవి ఇవి పెట్టుకోవడానికి కూడా మనం ప్రొవిజన్స్ అనేవి ఇచ్చాము. అండ్ ఇక్కడ ప్లెయిన్ బాస్కెట్స్ ఇచ్చామండి, పెద్ద పెద్ద సామాన్లు వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ మనం లిఫ్ట్ టాప్స్ ఇలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ చిమ్నీకి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్లో చూసుకుంటే ఇట్లా ఎల్ షేప్ కార్నర్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము, లోపల స్టోరేజ్ వస్తుంది. అండ్ ఇక్కడ అంతా కూడా profile glass doors black colour with tinted glass అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఈ వాష్ బేసిన్ పైన కూడా ఇట్లా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ అనేవి design ఇచ్చాము. అండ్ టాప్లో స్టోరేజ్ చూసుకుంటే మొత్తం హై గ్లాసీ వైట్ కలర్ ఫినిష్లో విత్ ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్తో మనం ఇక్కడ design ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది క్యూట్ అండ్ చాలా ప్రాక్టికల్ కిచెన్ అండి, అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ ఒక కార్నర్ బాస్కెట్ కూడా ఇచ్చామండి, ఇలా బయటికి పుల్ చేసుకోవచ్చు ఇది. సో ఇలా పుల్ చేసుకొని మనము యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఇలా మనం లోపలికి క్లోజ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మనము రైస్ బ్యాగ్ పుల్అవుట్ కూడా ఇచ్చామండి, దీని మీద రైస్ బ్యాగ్ పెట్టి బయటికి లాక్కోవచ్చు ఇలా. సో లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ వాష్ బేసిన్కి కింద డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇటు సైడ్ కూడా ఒక కౌంటర్ అనేది ప్రొవైడ్ చేసాము, ఎక్స్ట్రా స్టో స్టోరేజ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసామండి. అండ్ దీని తర్వాత మనం బెడ్రూమ్స్ చూద్దాం రండి. కిచెన్ అయిపోయాక పక్కనే ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎంటర్ అవ్వగానే మనకి కనిపించేది False ceiling design అండి. False ceiling design చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అండ్ ఈ False ceiling design తర్వాత ఇక్కడ కనిపించేది మనకి స్లైడింగ్ వార్డ్రోబ్ అండి. చూసారా ఇక్కడ త్రీ కలర్స్ వాడటం జరిగింది స్లైడింగ్ వార్డ్రోబ్లో. ఇక్కడ navy blue, white and grey colour. So ఇదంతా హై గ్లాసీ ఫినిష్లో ఇవ్వడం జరిగిందండి. And with lighting provision on the loft. Loft storage అంతా కూడా మనం వైట్లో ఇచ్చేసాము, చాలా నీట్గా వస్తుంది వైట్లో ఇస్తే. అండ్ ఈ డోర్ వెనకాల కూడా మనం స్టోరేజ్ని అసలు వేస్ట్ చేయలేదండి. ఇక్కడ కూడా మనం డ్రెస్సింగ్ అనేది ప్రొవైడ్ చేసాము, ఇక్కడ సైడ్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ డ్రెస్సింగ్ ఇన్సైడ్ కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగిందండి. సో కింద వచ్చేసి టూ డ్రాస్ ఇచ్చి మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ దీని తర్వాత ఇక్కడ మనకి విండో ప్యానలింగ్ అనేది చేసామండి. విండో ప్యానలింగ్ చేసి బ్లైండ్స్కి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ స్టడీ యూనిట్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసాము, పైన బుక్ ర్యాక్ ఇలా ఇచ్చామండి. సో ఇక్కడ మనం ఓపెన్ క్లోజ్ డోర్ ఇచ్చేసి ఇక్కడ లిఫ్ట్ టాప్స్ ఇచ్చామండి. సో ఇక్కడ డ్యూయల్ కలర్ కాంబినేషన్ వాడటం జరిగింది. ఇక్కడ ఒక ఫోల్డింగ్ టేబుల్ కూడా ప్రొవైడ్ చేసాము, ఎప్పుడైనా యూజ్ లేకపోతే దాన్ని ఫోల్డ్ చేసేయచ్చు. అండ్ ఇక్కడే మనం ఒక హైడ్రాలిక్ కాట్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. ఈ హైడ్రాలిక్ కాట్ని ఇలా లిఫ్ట్ చేయొచ్చు ఈజీగా. సో బాటంలో స్టోరేజ్ చూసుకుంటే ఇలా పెట్టుకోవచ్చండి మనము. దీని తర్వాత ఈజీగా మనం దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవచ్చు.
అండ్ దాని తర్వాత చూసుకుంటే ఇక్కడ సైడ్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసాం అండ్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేసాము అక్కడనే. అండ్ ఇదే బాల్కనీలో, అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ ఒక బాల్కనీలో కూడా మనం వర్క్ చేయడం జరిగిందండి. ఇందులో చూసుకుంటే మనం ఇక్కడ ఆర్టిఫిషియల్ గార్డెన్ టైప్ సెటప్ ఇచ్చామండి ఇక్కడ. సో ఇక్కడ అన్నీ కూడా మనం ప్లాంట్స్ హ్యాంగ్ చేసుకోవచ్చు. అండ్ బాటంలో మొత్తం ప్లాంట్స్ అనేవి మనం పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. బాల్కనీ మేకోవర్లో చేసింది ఇది. అండ్ ఇక్కడ చూసుకుంటే పైన False ceiling design కూడా ఇచ్చాము, P V C false ceiling design. And ఇక్కడ మనం ఒక సీటింగ్ స్టోరేజ్ కూడా ఇచ్చామండి. ఇలా కింద స్టోరేజ్ వస్తుంది. హ్యాపీగా మనం బాల్కనీలో ఇలా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఫస్ట్ False ceiling design చూస్తే ఈ design ఇచ్చామండి, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇక్కడ స్లైడింగ్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేశాము. ఇది త్రీ స్లైడింగ్ వార్డ్రోబ్. ఇది వచ్చేసి tan colour high glossy finish ఇక్కడ లామినేషన్ చేయడం జరిగింది. అండ్ గోల్డెన్ టీ పట్టీస్ ప్రొవైడ్ చేశాము ఇలా జిగ్జాగ్ మోడల్లో. టాప్లో చూసుకుంటే వైట్ లాఫ్ట్ ఇచ్చామండి వైట్ డోర్స్తో. అండ్ <clears throat> ఇదే రూమ్లో మనం బెడ్కి ఆపోజిట్ వాల్ చూసుకుంటే ఇక్కడ సింపుల్ టీవీ ఫ్రేమ్ అనేది ఇచ్చాము. అండ్ బాటంలో ఫోల్డింగ్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇలా దీన్ని మనం ఫోల్డ్ కూడా చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వాల్ పేపర్ అనేది ఈ కలర్లో ప్రొవైడ్ చేసామండి, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇదే రూమ్లో మనం చూసుకుంటే ఇక్కడ ఆ కార్నర్లో ఇక్కడ డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసాం. ఈ డ్రెస్సింగ్ యూనిట్ ఇన్సైడ్ స్టోరేజ్ కూడా ఉంటుంది. అండ్ బాటంలో కూడా స్టోరేజ్ ఇచ్చాము, సైడ్లో ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఎవ్రీ బాక్స్ కూడా లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇదే రూమ్లో మనం ఇక్కడ ఒక హైడ్రాలిక్ కాట్ కూడా ప్రొవైడ్ చేసాము. హైడ్రాలిక్ కాట్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మనం అలా స్టోరేజ్ ఇచ్చామండి. అండ్ వెనకాల విండో ప్యానలింగ్ కూడా అలా జరిగింది మనకి. ఇది ఇలా మనం లిఫ్ట్ చేసుకోవచ్చు హైడ్రాలిక్ కాట్ని, సో that కింద స్టోరేజ్ అనేది మనకి యాంపుల్ స్పేస్ దొరికిద్ది అనమాట. దీని తర్వాత దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. సో దీంతో మనకి మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయిందండి.